జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ నెల సెప్టెంబర్ 21వ తేదీన ఆదివారం నాడు మహాలయ అమావాస్య ఏర్పడుతుంది. అన్ని అమావాస్యల కంటే మహాలయ అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. అలాగే ఆదివారం నాడు అమావాస్య రావడం ఇంకా విశేషం. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య అని జ్యోతిష్య పండితులు వివరిస్తున్నారు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. మహాలయ అమావాస్య పరిహారాలు అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన తాత ముత్తాతలు అలాగే తల్లిదండ్రులు ఇతరులోకం నుండి భూమిపైకి వచ్చి తమ వారసులు పెట్టే భోజనాన్ని స్వీకరించడానికి ఎదురుచూస్తూ ఉంటారట. కాబట్టి మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు ఉదయాన్నే నిద్ర లేచి మీ పితృదేవతలకు నమస్కారం చేసి వారికి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించండి. తద్వారా మీ పూర్వీకులు ఆకలి తీరి ఎంతో సంతృప్తి చెంది మీ కుటుంబంపై తమ ఆశీర్వాదాన్ని కురిపించి స్వర్గలోకానికి వెళ్ళిపోతారట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజున మీ పూర్వీకుల చిత్రపటానికి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరించి ఏకవత్తితో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి మీ కుటుంబం అంతా కలిసి మీ పెద్దలకు నమస్కారం చేసుకొని సాంబ్రాణి పొగను వేయండి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి గుమ్మడికాయని వేలాడదీస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఉదయాన్నే ఇంటి ముందు కట్టి సాంబ్రాణి పొగను వేయండి. ఇక మీ ఇంటికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. గుమ్మడికాయ కట్టలేని వారు పూజించిన నిమ్మకాయలు లేదా కలబంద మొక్కను కట్టుకోండి. ఈ మహాలయ అమావాస్యనాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అదే విధంగా ఉప్పుతో దిష్టి తీసుకోండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. అమావాస్య రోజున పిల్లలకు దిష్టి తీస్తే భయంకరమైన నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఇక అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు ఆకర్షిస్తారు.
అలాగే మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. లక్ష్మీ కటాక్షంతో ధన లాభాన్ని కోరుకునేవారు ఈ అమావాస్యనాడు మీ పూజగది ముందు కూర్చుని ఓం లక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. విపరీతమైన ధన లాభం సిద్ధిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం కావాలంటే ఈ మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే తలస్నానం చేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తూ ఆదిత్య హృదయాన్ని చదవండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మరి ముఖ్యంగా ఈ అమావాస్య రోజున కాకులకు తప్పనిసరిగా ఆహారం వేయాలి. చనిపోయిన మన పితృదేవతలు కాకులు రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి ఈ అమావాస్య రోజున కాకులకు ఆహారం వేస్తే మీ పూర్వీకుల ఆకలి తీరుతుంది. అదేవిధంగా గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ మహాలయ అమావాస్య రోజున నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. చనిపోయిన మీ పెద్దల ఆత్మకు శాంతి కలిగి స్వర్గలోకానికి చేరుకోవాలంటే ఈ అమావాస్య రోజున మీ పూర్వీకుల పేరు మీద పేదలకు దానం చేయండి. విశేషంగా ఈ అమావాస్య రోజున ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాన్ని సమర్పిస్తే చాలా మంచి జరుగుతుంది. లేదా బ్రాహ్మణుడికి స్వయంపాకం దానం ఇవ్వండి. ఆర్థిక సమస్యలు అలాగే అప్పులు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ మహాలయ అమావాస్య రోజున తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక లక్ష్మి కటాక్షాన్ని సంపూర్ణంగా పొందాలనుకునేవారు కర్పూరం పైన లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక విపరీతమైన అప్పులు సమస్యలతో బాధపడేవారు ప్రవహించే నదిలో ఒక కొబ్బరికాయను వేయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లేదంటే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. అదేవిధంగా గృహప్రవేశాలు కూడా చేయకూడదు. కొత్త వస్త్రాలు కొనడం అలాగే నూతన వాహనాలు కొనకూడదు. అలాగే అమావాస్య రాత్రి సమయంలో ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయకూడదు. ఇక గోళ్లు కత్తిరించడం అలాగే జుట్టు కత్తిరించడం నిషేధం. అలాగే అమావాస్య రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. మీ ఇంటికి ఉన్న పితృదోషాలు తొలగిపోవాలంటే ఇంటి యజమాని ఉదయాన్నే తలస్నానం చేసి మీ ఇంటి ముందు దక్షిణం ముఖంగా నిలబడి నీటిలో నల్ల నువ్వులు కలిపి చనిపోయిన మీ పెద్దల పేర్లను తలుచుకుంటూ ఆ నీటిని దర్పణంగా వదలండి. ఇక మీ కుటుంబానికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అలాగే కుటుంబ కలహాలతో బాధపడేవారు ఈ మహాలయ అమావాస్య రోజున విష్ణు సహస్రనామాలు చదవండి. మీ కుటుంబంలో సుఖసంతోషాలు ప్రారంభమవుతాయి. ఈ మహాలయ అమావాస్య పిండ ప్రదానానికి చాలా ప్రత్యేకమైనది. చనిపోయిన మీ పెద్దలను స్మరించుకుంటూ పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తే పితృదోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి శ్రేయస్సు కలుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ పితృదేవతలకు పిండ ప్రదానం చేసి ఐదుగురికి అన్నదానం చేస్తే మీకు మీ కుటుంబానికి కోటిజన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. విశేషంగా ఈ మహాలయ అమావాస్యనాడు విష్ణుమూర్తిని అలాగే శివయ్యను పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలిసి వస్తాయని నమ్మకం. అదేవిధంగా ఈ అమావాస్యనాడు శివాలయానికి వెళ్లి శివలింగానికి అభిషేకం చేస్తే సకల పాపాల నుండి విముక్తి కలుగుతుంది. ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ అమావాస్య రోజున బ్రాహ్మణులకు గుమ్మడికాయ దానం చేయండి. సంతాన ప్రాప్తి కలిగి మీ వంశం వృద్ధి చెందుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజున ఇలాంటి నియమాలు పాటిస్తే మీ కుటుంబానికి శుభ ఫలితాలు కలుగుతాయి. జై శ్రీరామ్.